Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అద్భుతకరమైనటువంటి రీతిలో మీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. నిజంగా ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి, నేను అభివృద్ధి చెందాలి అని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను, రేపు పొద్దున కూడా ఇదే స్థితిలో నేను ఉండకూడదు, నా యొక్క స్థితి, నా యొక్క లెవెల్ ఇంకొంచెం పెరగాలి అని అనే రకమైనటువంటి ఒక తలంపును ప్రతి ఒక్కరం కూడా కలిగి ఉంటాం. పరిశుద్ధాత్మ దే- దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా ఆశీర్వాదము అనేది, ఐశ్వర్యము అనేది దేవుని దగ్గర నుంచి మాత్రమే మనము పొందుకొనగలం. ఈ రోజున ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి ఒక దినాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. ఈ రోజున నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించును. నీవు ఏ రీతిగా దీవించబడాలనుకుంటున్నావో, ఏ రీతిగా ఆశీర్వదించబడాలనుకుంటున్నావో, నీవు ఉంటున్నటువంటి స్థితి నుంచి ఇంకొంచెం రెట్టింపు విధమైనటువంటి ఆశీర్వాదములు నువ్వు కావాలని అనుకుంటున్నావేమో, అయితే ప్రతి ఆశీర్వాదం కూడా దేవుని దగ్గర నుంచి నీకు ఈ ఉదయకాల సమయంలో ఆయన నీకు ఇవ్వనై ఉంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే కొట్లలో ధాన్యము లేకపోయినా ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, ఒలీవ చెట్లు ఫలించకపోయాను కదా. అయితే అవి ఫలించకపోయినా కూడా నేను మిమ్మును ఆశీర్వదిస్తాను. ఈరోజు నీవు చేస్తున్నటువంటి పనిలో అభివృద్ధి నువ్వు పొందుకోవాలన్నా, అవునా అండి? ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో, ఉద్యోగంలో నీవు అభివృద్ధిలోనికి నడిపించబడాలి అంటే అది దేవుని నుంచి మాత్రమే సాధ్యమవుతుంది. అట్టి గొప్పకరమైనటువంటి స్థితిలో ఈరోజు నీకు వాగ్దానం ఇవ్వబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఇక మీదట దేవుని పైన నువ్వు విశ్వాసం ఉంచి, నిరీక్షణ ఉంచి, నమ్మకం ఉంచి, దేవుని సన్నిధిలో నువ్వు ఓపికతో, విశ్వాసంతో కనిపెట్టు. ఏవి ఉన్నా ఏవి లేకపోయినా ఆయన వైపు నీవు శ్రద్ధత వహించి నువ్వు అడగగలిగినట్లయితే నిజంగా ఇది మొదలుకొని ఆయన నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికి, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నింపడానికి, నీ యొక్క పనులలో అభివృద్ధిని దయచేయటానికి ఆయన ఉదయకాల సమయంలో సిద్ధ మనస్సు కలిగి ఉంటున్నాడు. ఆమెన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. దేవా, ఇది మొదలుకొని నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, దీవించండి, ఫలింప చేసి నాయన మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని ఏసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.